ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కడప అమీన్ పీర్ దర్గాను ప్రముఖ కమెడియన్ సప్తగిరి, యువ హీరో ఆసిఫ్ దర్శించుకున్నారు. అనంతరం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దర్గా విశిష్టతను అడిగి తెలుసుకున్నారు. దర్గాకు రావడం చాలా ఆనందంగా ఉందని కమెడియన్ సప్తగిరి, యువ హీరో ఆసిఫ్ తెలిపారు. సినిమా ఇండస్ట్రీలో కమెడియన్గా సక్సెస్ అవడంతో పాటు అసిస్టెంట్ డైరెక్టర్గా, హీరోగా చేయడం దేవుని దయ అన్నారు. జూన్ నెలలో ఒక మంచి సినిమాతో ప్రజలందరూ ఎంటర్టైన్మెంట్ చేస్తానని సప్తగిరి తెలిపారు. ఇంకా దీనిపై మరింత సమాచారం మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
తన నటనతో, తన కామెడీ తెలుగు ప్రేక్షకులకు ఆకట్టుకుంటూ ఎన్నో సినిమాలు నటించి తన పోషించు ఇరువాల సప్తగిరి కడప నగరంలో పెద్ద దర్గాను దర్శించుకొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కమెడియన్ సప్తగిరి ఉన్నారు. ఆయన తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, పెద్ద దర్గాను దర్శించుకున్నారా, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది బ్రదర్. ఇంతకుముందు చాలాసార్లు ఇక్కడికి ఆహ్వానం అందినా రాలేకపోయాను. సో దేనికైనా ఒక రాత ఉండాలి, ఆ రాత ఈరోజు కుదిరింది. ఇక్కడ రావడం, ఇక్కడ ప్రార్థన చేయడం, నిజంగా మెడిటేషన్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ దర్గా పెద్దలందరూ నన్ను చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్తో రిసీవ్ చేసుకున్నారు. వీళ్ళందరి ప్రేమ నిజంగా చాలా గొప్పగా ఉంది. Thank you so much అందరికీ.
ప్రధానంగా ఎన్నో సినిమాలు నటించి కమీడియన్గా ఒక హీరోగా పాత్ర పోషించి ప్రే ప్రజలను ఆకట్టుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అంతా దేవుడి దయ. ఈ సినిమా ఇండస్ట్రీకి రావడం, కమెడీగా సక్సెస్ అవ్వడం, అసిస్టెంట్ డైరెక్టర్గా చేయడం, హీరోగా చేయడం అన్నీ దేవుడి దయ. తప్పకుండా మరిన్ని మంచి సినిమాలతో మేబీ ఇన్ జూన్ నుంచి తప్పకుండా ఒక మంచి సినిమాలతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఎంటర్టైన్ చేస్తాను. ఇక్కడ చాలామంది నా సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎల్ఎల్బికి ఫ్యాన్స్ ఉన్నారని చెప్పారు, చాలా హ్యాపీ అయింది. Thank you, thank you.
ప్రధానంగా కొత్త సినిమాలు ఏవి నటించబోతున్నారు?
Prabhas and Maruti అన్న, ప్రభాస్ అన్న గారిది, సారీ మారుతి గారిది అండ్ ప్రభాస్ అన్న సినిమా చేస్తున్నాను. అండ్ చాలా మూవీస్ చేస్తున్నాను, కమెడియన్గా చేస్తున్నాను. బట్ హీరోగా ఒక నాలుగైదు మంచి సినిమాలు రాబోతున్నాయి. తప్పకుండా మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తాను.
ఇంకొక నటుడు నేడే విడుదల సినిమాతో హీరోగా ప్రేక్షకులకు ముందుకు వచ్చి యువతను ఆకట్టుకున్న ప్రస్తుత ఆసిఫ్ ఉండారు, హీరో ఆసిఫ్ ఉండారు. ఆయన తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఆసిఫ్ గారు, నేడే విడుదల సినిమాలో నటించారు కదా హీరోగా, ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఆ, నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, నా ఫస్ట్ సినిమా నేడే విడుదల లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది. సో నెక్స్ట్ నెక్స్ట్ సినిమా కూడా ఆ, రాబోతుంది తొందరలో. సో నెక్స్ట్ ఇయర్లో రిలీజ్ కాబోతుంది హిందీ, తెలుగు లాంగ్వేజెస్లో.
ప్రధానంగా ఇవాళ మీరు దర్గాను దర్శించుకున్నారా, ఎలా అనిపిస్తుంది?
అంటే నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఆ, నేను నాకు టైం దొరికినప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటాను. పీరుల్లా మాలిక్, ఆరిఫుల్లా మాలిక్ వాళ్ళ దువా వల్ల నేను నా జీవితంలో ముందు ముందరికి వెళ్తున్నాను. వాళ్ళ దువా వల్లనే నేను ఇంకా పై స్థాయికి చేరుతానని నా నమ్మకం.
కమీడియన్గా కమీడియన్గా ప్రేక్షకులను ఆకట్టుకున్న ఇవాళ సప్తగిరి పెద్ద దర్గాను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా నేడే విడుదల ఒక్క సినిమాతోనే యువతను ఆకట్టుకున్న ఆసిఫ్ ఇవాళ దర్గాను దర్శించుకోవడం చాలా ఆనందంగా అని చెప్పి రాబోయే రోజుల్లో మరింత సినిమాలు తీసి ప్రేక్షకుల ముందు ఆకట్టుకుంటామని చెప్పి సప్తగిరితో పాటు ఆసిఫ్ తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో స్టూడియో న్యూస్, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.